పాలకొండ నియోజకవర్గం వండవ గ్రామం నుంచి సుమారుగా ఆరు వందల మంది రైతులు మరి వారెవరికీ కూడా అన్నదాత సుఖీభవ ఇప్పటి వరకు జమ అవ్వలేదు. గత వైసీపీ ప్రభుత్వంలో వారందరికీ కూడా రైతు భరోసా అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. మరి ఈరోజు ఆ రైతులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ సమస్యని నా దృష్టికి తీసుకొచ్చారు. ఆ సమస్య గురించి మాట్లాడడానికి ఈరోజు పార్వతీపురం జిల్లా కలెక్టర్ గారికి రావడం జరిగింది. తదుపరి మరి అటు అటు నుంచి సమాధానం వచ్చినంత వరకు కూడా వేచి చూస్తాం. లేని పక్షంలో గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర దృష్టికి, అలాగే వ్యవసాయ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి సమస్యని పరిష్కరించమని కోరతాం.
డబ్బులన్నీ ఎవరి జోబీలోకి పోతూ ఉంటాయి. ప్రజలకేమో పథకాలు రావడంలా, ప్రజల జోబీ లేకపోవడంలా మీ డబ్బులన్నీ కూడా దోచుకో, పంచుకో, తినుకో అని మీరు మీ వాళ్ళు మీ జోబీ లేకపోతా ఉన్నాయి. కాబట్టే రాష్ట్రానికి వచ్చే ఆదాయం తగ్గుదల కనిపిస్తూ ఉంది, మీ సొంత ఆదాయాలు మాత్రం విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. అందుకనే రాష్ట్రం తిరోగమనంలో ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఏ స్థాయిలో రాష్ట్ర ఖజానాను తూట్లు పొడుస్తూ, రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు ఏ రకంగా దెబ్బ కొడుతూ, సొంత ఆదాయాలు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఆయనకు సంబంధించిన మాఫియా నాయకులు పంచుకుంటున్నారు అని అంటే, రాష్ట్రానికి సంబంధించిన ఆదాయం ఎక్కడెక్కడ పడిపోతా ఉంది అని అంటే, ఉచితం పేరిట ఇసుకను దోచేస్తున్నారు. మా హయాంలో సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్లు రాష్ట్ర ఖజానాకు ఆదాయం వచ్చేది. ఈరోజు రాష్ట్ర ఖజానాకు సున్నా రూపాయి రావడంలో ఆదాయము, రేటు మాత్రం మా హయాం కన్నా డబుల్ రేటుకు అమ్ముతాను. మట్టిని దోచేస్తున్నారు. లిక్కర్ మాఫియా రాష్ట్ర వ్యాప్తంగా కంటికి కనిపిస్తా ఉన్నట్టుగా నడిపిస్తూ ఉన్నారు. ప్రతి గ్రామంలోనూ బెల్ట్ షాపులు కనిపిస్తూ ఉన్నాయి. అవన్నీ ఇల్లీగల్ బెల్ట్ షాపులు. ఎక్కడైనా కూడా ఆ బెల్ట్ షాపులలో ఎంఆర్పి కన్నా ఎక్కువ రేటుకే అమ్ముతున్నారు. ఇల్లీగల్ పర్మిట్ రూములు నడుపుతున్నారు, అక్కడ ఎంఆర్పి కన్నా ఎక్కువ రేటుకే అమ్ముతున్నారు. కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నాయి. రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం తగ్గుతుంది, మీకు మీ మాఫియాకు ఆదాయం పెరుగుతుంది.
సిలికా, క్వాడ్స్, లాటరైట్ అన్నీ దోచేస్తూ ఉన్నారు. రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం తగ్గుతూ ఉంది, మీరు మీ ముఠా మీ మాఫియా ఆదాయాలు మాత్రం పెరుగుతూ ఉంది. అమరావతి పేరు మీద నిర్మాణాలు స్క్వేర్ ఫీట్ పదివేలు. బెంగళూరు, హైదరాబాద్, చెన్నై లాంటి ప్లేసుల్లో కూడా నాలుగు వేల ఐదు వందల రూపాయలు కడితే ఫైవ్ స్టార్ లాబీతో బ్రహ్మాండమైన ఫైవ్ స్టార్ ఫ్లాట్ కట్టచ్చు. ఫైవ్ స్టార్ ఫ్లాట్ దొరుకుతుంది. స్క్వేర్ ఫీట్కి నాలుగు వేల ఐదు నాలుగు వేల ఐదు వందలు కన్స్ట్రక్షన్ కాస్ట్. ఈరోజు నువ్వు అమరావతిలోని కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ స్క్వేర్ ఫీట్కి పదివేలు. లెఫ్ట్ రైట్ సెంటర్ దోచేస్తా ఉన్నారు. రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు తగ్గుతూ ఉన్నాయి, నీకు నీ మాఫియాకు ఆదాయాలు పెరుగుతూ ఉన్నాయి. శనిక్కాయలకు బెల్లానికి ఇష్టం వచ్చినట్టుగా ఓ రోజు లూలు అంటావు, ఓ రోజు ఉల్లు అంటావు, ఓ రోజు ఉరుసా అంటావు, ఇంకో రోజు బర్సా అంటావు. నీ ఇష్టం వచ్చినోనికి నీ ఇష్టం వచ్చినట్టుగా భూములు పంచి పెడతా ఉన్నావు శనిక్కాయలకు బెల్లానికి. రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం తగ్గుతూ ఉంది, మీ సొంత ఆదాయము మీకు సంబంధించిన మాఫియా ఆదాయం పెరుగుతూ ఉంది. ఇలా ఎక్కడ చూసినా కూడా రాష్ట్రంలో దోపిడీయే కనిపిస్తూ ఉంది. చివరికి ఇంకా ఆ దోపిడీకి పరాకాష్ట ఏమిటి అని అంటే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా స్కాములు చేస్తూ అమ్మేయడం. ఇది క్లైమాక్స్, హైట్ ఆఫ్ కరప్షన్ అంటే ఇంకా ఇదే. నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తా ఉన్నా, ప్రైవేటీకరణను మేము అడ్డుకుంటాం, అన్ని రకాల పోరాటాలు చేస్తాం. మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ధర్నాలు జరుగుతాయి, ర్యాలీలు జరుగుతాయి, దీక్షలు జరుగుతాయి, నిరసనలు చేస్తాం. నేను కూడా అక్కడక్కడ పార్టిసిపేట్ కూడా చేస్తా. అన్ని రకాలుగా దీన్ని అడ్డుకునే కార్యక్రమం, అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది. నేను ఒక్కనే కాదు, నేను రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర శ్రేయస్సు కోరే ప్రతి ఒక్కరికి కూడా పిలుపునిస్తా ఉన్నా, ప్రతి పార్టీకి కూడా పిలుపునిస్తా ఉన్నా, అందరూ కదిలి కలిసి రండి అని కూడా అడుగుతా ఉన్నా. ఇది రాష్ట్రానికి సంబంధించిన ఆస్తులు. ఈ ఆస్తుల వల్ల ప్రజలకు మంచి జరుగుతుంది. ఈ ఆస్తుల వల్ల ప్రజలకు జరిగే శాశ్వత మంచిని చంద్రబాబు నాయుడు తీసేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దీన్ని అడ్డుకునే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. అందరం కలిసికట్టుగా దీన్ని వ్యతిరేకించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఇన్ని చేసినా కూడా పొరపాటున మీరు బరి తెగిస్తే మాత్రం ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ఎవరైనా టెండర్లలో పార్టిసిపేట్ చేయండి, ఎవడైనా రాండి, కానీ ప్రతి ఒక్కరికి వార్నింగ్ ఇస్తాను. రేపు పొద్దున మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తాం, మళ్ళీ వెనక్కి తీసుకుంటాం. ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నా.
సార్, ఈవీఎంలకు సంబంధించి ఒకటి ఇష్యూ వస్తుంది సార్. మళ్ళీ ఈవీఎంల గురించి ప్రపంచవ్యాప్తంగా కూడా దాని మీద అనుమానాలు వ్యక్తం అవుతుంటే, ఇప్పుడు పంచాయతీ లెవెల్లో కూడా ఈవీఎంలతోటి ఎలక్షన్ నిర్వహించాలని చెప్పి ఇక్కడ నీలం సాహ్ని గారు నిర్ణయం తీసుకున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
సొల్యూషన్ ఈవీఎంలు కాదు. సొల్యూషన్ ఏంది అని అంటే ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించిన పరిస్థితుల్లో జరగాల్సింది ఏమిటి, మొన్న జరిగింది ఏమిటి? మొన్న స్పెషలీ ఈ బై ఎలక్షన్ ఆఫ్ జెడ్పీటీసీ జరిగింది, రా రేపొద్దున స్టేట్లో జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్, అక్కడ పోలీస్ అనేది సరిగ్గా లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఫోర్సెస్ వస్తే నీకు న్యాయబద్ధంగా ఎలక్షన్ జరుగుతాయి, లేదా పోలీసుల చేతనే ఇష్టం వచ్చినట్టుగా రిగ్గింగ్ చేయించినారు కంటి ముందరనే కనిపించే విధంగా. ఇవి మన కంటికి కనపడతా ఉన్న, మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్న వాస్తవాలు. మొత్తం అసెంబ్లీ ఎలక్షన్లు, పార్లమెంటుకు సంబంధించిన ఎలక్షన్లకు సంబంధించిన విషయానికి వచ్చినప్పుడు అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ప్రొటెక్టెడ్ ఫోర్సెస్ ఉంటాయి కాబట్టి అప్పుడు నువ్వు ఏ రకమైన మెకానిజం తీసుకొచ్చినా కూడా ఒక ఫుల్ ప్రూఫ్ మెకానిజం తీసుకురాగలిగితే అప్పుడు దానికి రిజల్ట్స్ వస్తాయి. అప్పుడు నువ్వు అన్నట్టుగా పేపర్ బ్యాలెట్ తీసుకొస్తే మరీ మరీ మంచిది అక్కడ, అప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పోలీసులు పెట్టి ఇప్పుడు పేపర్ బ్యాలెట్ పెడితేనేమి, ఏం ఏ బ్యాలెట్ పెడితేనేమి చెప్పు, ఆయన పోలీసుల ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగితే.